Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు రెడ్ ప్లస్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం. గుత్తి పట్టణంలో రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి ఆధ్వర్యంలో గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు సబ్ రిజిస్టర్ మహబూబ్ అలీ ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం. సయ్యద్ షేక్షావలి మాట్లాడుతూ పర్యావరణం కాపాడుకోవడంలో చెట్ల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, ప్రతి వ్యక్తి తన జీవితంలో 100 మొక్కలు నాటి మహావృక్షాలు చేయాలని, ఒక మొక్క మహావృక్షమై తన జీవిత కాలంలో 50 లక్షల విలువ చేసే ఆక్సిజన్ను ఇస్తుందని, ప్రతిరోజు 400 లీటర్ల నీటి ఆవిరిని గాలిలో వదులుతుందని, 3 కోట్ల 50 లక్షల మంది జీవరాశులకు ప్రాణవాయువులను ఇస్తుందని, మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సబ్ రిజిస్టర్ మంజునాథ్, తెగదొడ్డి తిమ్మారెడ్డి, రెడ్ ప్లస్ సంస్థ సభ్యులు దాండియా అలీ హసన్, రామకృష్ణ, రఘువీర్, హరి తదితరులు పాల్గొన్నారు.